బోధన్ పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి ఆసుపత్రి భవనాన్ని పరిశీలించారు. అదేవిధంగా వైద్యం ఎలా అందుతుందో అని రోగుల వద్ద వివరణ అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో డాక్టర్లు మరియు వైద్య సిబ్బంది కొరత, వైద్య పరికరాల కొరత ఉందని గమనించిన ఎమ్మెల్యే త్వరలో సిబ్బంది నియామకాలు చేపడతామని, పరికరాల సదుపాయం కల్పిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైద్య సిబ్బంది ఉన్నారు.
మన బోధన్ ప్రభుత్వ హాస్పిటల్లో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో అవుట్ ఆఫ్ సెవెంటీన్ డాక్టర్స్ ఉండాలి. ప్రస్తుతానికి ఇంకా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎయిట్ టు టెన్ డాక్టర్స్ ఉన్నారు. ఇప్పుడు ఎయిట్ ఉన్నారు, ఇంకా కొత్తగా ఇద్దరు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినాక తర్వాత డాక్టర్స్తో కానీ కన్సర్న్ సిస్టర్స్తో కానీ డిస్కషన్ చేసిన తర్వాత మెడిసిన్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఒకటేమో ఈ అనిసిష అనిసిష కాదు సారీ గైనా గైనకాలజీ డాక్టర్స్ పోయారు.
గైనకాలజీ.
గతంలో మూడు వందల కేసులు చేస్తున్నా, గతంలో మొన్నటి వరకు త్రీ హండ్రెడ్ కేసులు చేసేవారు మంత్లీ.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఒక డాక్టర్ వచ్చారు, ఇంకో డాక్టర్ని కూడా కలెక్టర్ మాట్లాడి వారిని కూడా పంపిస్తూ ఉన్నారు. అదనంగా కూడా ఒక డాక్టర్ని ఎక్స్ట్రా పెట్టుకోమని చెప్పడం జరిగింది, తప్పనిసరిగా పెట్టుకుంటాం. ఇక్కడ కొద్దిగా ఎక్కడైతే డెలివరీ చేస్తామో అక్కడ ఏసీలు లేవు, అన్నీ రిపేర్ చేశారు కానీ ఏసీలు లేవు అంటున్నా. ఏసీలు కూడా తొందరగానే త్రీ ఫోర్ డేస్లో ఏసీలు ఫిట్ చేపిద్దాం. ఓల్డ్ బిల్డింగ్ అయ్యేపటికే లీకేజెస్ వస్తూ ఉన్నాయి, స్లాబ్ అక్కడక్కడ పడే ప్రమాదం ఉన్నదంటే ఇప్పుడు నేను చూసి కన్సల్ట్ అధికారులకు చెప్పి ఎంత తొందర అవుతుందో అంత తొందరగా చేయమని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పేషెంట్లు కూడా నేను డాక్టర్స్కి చెప్పాను, సిస్టర్స్కి చెప్పాను, ఈ సీజన్లో కొద్దిగా పేషెంట్లు ఎక్కువ వస్తూ ఉంటారు, వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని తోలని పంపాలని చెప్తూ, గతంలో ఇక్కడ ఏదైనా పేషెంట్ని అనవసరం నిజామాబాద్ పంపితే చేస్తే ఎలా పంపుతున్నారు వీళ్ళు చేయలేదని ఆ టైప్ ఆఫ్ డిస్కషన్స్ ఉండే. అవి ఏమి ఉండద్దు, ధైర్యంగా ఉండాలని నేను డాక్టర్స్కు ఇక్కడ స్టాఫ్కి చెప్తా ఉన్నాను. ఇమ్మీడియట్ కమిటీ కూడా వేసేస్తాం ఇక్కడ, ఇది హాస్పిటల్ కమిటీ, వాళ్ళు కూడా ఉంటారు మీకు తోడు. ఇంకా ఎక్కడన్నా కానీ మీకు ఫర్నిచర్ కానీ బెడ్షీట్స్ కానీ ఏ తక్కువ ఉన్నా నా దృష్టికి తీసుకురండి, నేను తప్పనిసరిగా ఇమ్మీడియట్ ఇప్పిద్దాం. చిన్న చిన్న సమస్యలు కొత్త ట్రాన్స్ఫర్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకు అన్ని సెటిల్ అవుతాయి.